Breaking news చూస్తున్నాం. తెలంగాణలో urea కొరత కొనసాగుతూనే ఉంది. పలు జిల్లాల్లో రైతులు కూడా ఎరువుల కోసం క్యూ లైన్లో నిలబడేటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యమంత్రి revanthreddy మాత్రం ఈరోజు మంత్రులతో సమీక్ష సమావేశం నిర్వహించేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, ఈరోజు ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం ఎప్పటి వరకు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది? రైతుల urea సమస్య మీద ఏమైనా కీలక నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్సెస్ కనపడుతున్నాయా? పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల urea తిప్పాలు మాత్రం తప్పడం లేదు. రోజు ఏదో ఒక చోట ఖచ్చితంగా urea కోసం నిరసన కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండల కేంద్రాల్లో కూడా urea కోసం అర్ధరాత్రి నుంచి కూడా రైతులందరూ కూడా వేచి చూస్తున్న పరిస్థితి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా నెలకొంది. నిన్న పర్వతగిరిలో జరిగిన urea కోసం రైతులు ఆందోళన చేస్తుంటే వాళ్ళకు మద్దతుగా వెళ్ళిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును కూడా పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన ఘటన నెలకొంది. దాంతోపాటు నర్సంపేట నియోజకవర్గంలో కూడా మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి కూడా అక్కడ రైతులకు మద్దతుగా వెళ్ళి ఒకవైపు పంట నష్టం జరిగింది, మరోవైపు urea లేక రైతులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో రైతులను కూడా పరామర్శించి పరిస్థితిలో అక్కడ ఎమ్మెల్యేలు నిమగ్నమయ్యారు. దాంతోపాటు ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగే అవకాశం ఉంది. దాదాపు 20,000 మెట్రిక్ టన్నుల urea ఈ రోజు మరో 3-4 రోజుల్లో రాష్ట్రానికి రానున్నదని చెప్పేసి మనకున్న సమాచారం మేరకు ఇప్పటికైతే రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. urea దక్కక చాలా చాలా చోట్ల నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు, అధికారులకు బ్రతిమాలుతున్నారు. అధికారులతో ప్రాధేయపడుతున్న నేపథ్యంలో ఒకసారి urea వస్తుందని ఒక తీపి కబురు అయితే ప్రభుత్వ వర్గాల నుంచి వచ్చిన నేపథ్యంలో రైతులు కూడా కొంత హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఈ రోజు జరగబోయే సమీక్షా సమావేశంలో ఎప్పటిలోగా urea వస్తుందని చెప్పేసి ఒక క్లారిటీ అయితే రానుంది సిరాజ్.
మొత్తం మీద urea సమస్య ఇప్పట్లో తేలగల లేదు. ఎందుకంటే కేంద్ర కేటాయింపులుగా ముందుగా కూడా రాష్ట్రాలు ప్రతిపాదనలు పంపాలనేటువంటి అంశం కూడా ప్రతిపక్షాల దగ్గర నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్రాన్ని మరింత urea అడిగేటువంటి అవకాశం ఉందా? ఎంత urea రాష్ట్రానికి వచ్చేటువంటి అవకాశం ఉందని ప్రభుత్వం అంచనాలు వేయడం జరుగుతుంది?
ఎగ్జాక్ట్లీ, యాక్చువల్గా ఈ వర్షాకాలం పంట సాగుకు ముందే కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపాల్సిన అవసరం ఉంది. కానీ కాస్త అవగాహన లోపం వల్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని చెప్పేసి ప్రతిపక్షాలు మాత్రం ఆరోపణలు చేస్తున్నాయి. ముందస్తుగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందస్తు కేంద్ర ప్రభుత్వానికి మాకు ఇంత urea కావాలని చెప్పేసి ప్రభుత్వానికి నివేదించాల్సిన అవసరం ఉండే, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక అవగాహన లేకపోవడం మూలంగా ఈ సమస్య తలెత్తిందని చెప్పేసి బీఆర్ఎస్ సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సఖ్యతగా వ్యవహరించి రైతులకు అండగా నిలవాల్సిన సమయంలో మీ తప్పంటే మీ తప్ప అని చెప్పేసి వ్యవహరించడం మూలంగా మొత్తానికైతే రైతన్నలు, దేశానికి అన్నం పెట్టే రైతన్నలు ఆవేదన పడ్డ పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమన్వయంతో వ్యవహరించి urea సమస్యను తీర్చాలని చెప్పేసి రైతు సంఘాల నేతలతో పాటు రైతులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, విజ్ఞాపన చేస్తున్నారు. రోజు కూడా కలెక్టర్లకు, ఆర్డీఓలకు, వ్యవసాయ శాఖ అధికారులకు కూడా విన్నవించిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా కూడా urea సమస్య తీరితే మళ్ళీ మేము పొలాల బాట పడతామని చెప్పేసి రైతులు చెప్తున్న పరిస్థితి. ఒకవైపు పొలాల్లో పని చేసుకోవాల్సిన రైతులు కూడా రోడ్డెక్కి ఆందోళన చేపట్టిన నేపథ్యంలో మొత్తానికి తీవ్ర ఆందోళన అవుతుంది. మరోవైపు రైతులకు కూడా అన్ని వర్గాల నుంచి మద్దతు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి ఒక లెటర్ పంపి సాధ్యమైనంత వరకు ఎక్కువ మొత్తంలో urea రాష్ట్రానికి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా వస్తుంది Siraj.
Right Ramu, thank you.